హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము నెలలోని ఆరు రోజులు యాభై రూపాయలతో పొదుపు చేసుకొని మిగతా రోజు క్రమం తప్పకుండా పొదుపు చేసుకొని దాన్ని లక్ష ఎనభై వేల రూపాయలు చేసుకోవచ్చు. అది ఎలా అన్నది అయితే చూద్దామండి. మనమైతే ముందు మనలో చాలామంది బంగారం మీద మాత్రమే పెట్టుబడి పెడతాము. మన నా ఉద్దేశం ఏంటంటే బంగారంతో పాటు స్థిరాస్తి కూడా మనం తీసుకోవాలి. స్థిరాస్తి అంటే భూమి మీద కూడా మనం ఎంతో కొంత పెట్టుబడి అన్నది పెట్టాలి అన్నది నా ఉద్దేశం. భూమి మీద పెట్టుబడి పెట్టేంత డబ్బులు అయితే మన దగ్గర లేవు అని అనుకోక్కర్లేదండి. మనం సంపాదించిన దాంట్లోని మనకి తక్కువ ఇన్కమ్ అయితే కొంచెం సేవింగ్స్ అనేవి తక్కువ చేస్తాం కాబట్టి మనం ఆ టైంలో ఏం చేయాలంటే కొంచెం రిటర్న్స్ ఎక్కువ వచ్చే దాంట్లో పొదుపు చేసుకోవాలి. దానికి కొద్దిగా టైం అయితే పడుతుంది కదండి. అప్పుడు మనం స్థిరాస్తి కొనుక్కోవాలన్న ఆలోచన మనకైతే ఉన్నట్లయితే మనం ఏం చేయాలంటే పొదుపు మనం ఎప్పుడు కూడా డబ్బు రూపంలో పొదుపు అయితే చేసుకోవాలి. అది ఎందులో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్నది అయితే చూద్దాము. మనలో చాలామంది డబ్బు ఉంటే మన దగ్గర ఖర్చు అయిపోయిద్దని బంగారం కొని ఉంచి ఆ స్థలం ఏదో ఒకటి మనకి ఆ బంగారాన్ని అమ్మి అప్పుడు స్థలం కొనుక్కోవచ్చు కదా, ఈలోపు బంగారం రేట్ అయితే పెరుగుతుంది కదా అని మనం అయితే అనుకుంటాము. మనకి స్థిరాస్తి కొనుక్కోవాలన్న ఆలోచన మనకి ఉన్నట్టయితే దానికోసం మనం సేవింగ్స్ అయితే చేస్తున్నట్లయితే కనుక బంగారం కొని ఉంచకంట అవి మామూలుగా మనీ రూపంలోనే సేవింగ్స్ చేసుకోండి. ఎఫ్డి అయితే ఎఫ్డి, ఆర్డి అయితే ఆర్డి, లేకపోతే చిట్స్ అయితే చిట్స్ అలాగా. ఎందుకంటే ఇలాగ గోల్డ్ని కొని అమ్మే పని అయితే మనకు జిఎస్టీ అనేది చాలా అంటే చాలా నష్టపోతాము. ఎందుకంటే టోటల్ బిల్ మీద జిఎస్టీ మనం కడతాము త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ అంటే తక్కువేమీ కాదు. మనం బ్యాంక్లో ఎఫ్డి వేసినట్లయితే దానికి మనకి ఇచ్చే ఇంట్రెస్ట్లో సగం ఇంట్రెస్ట్ త్రీ పర్సెంట్ అంటే అలా బంగారం అమ్మి కొని పని అయితే మాత్రం బంగారం తీసుకోకుండా డబ్బునే మనం ఎఫ్డీస్ కానీ ఆర్డీస్ కానీ చిట్స్ రూపంలో కానీ పొదుపు అయితే చేసుకుందామండి. మనము యాభై రూపాయలు ఒక ఆరు రోజులైతే యాభై రూపాయలు పొదుపు చేయాలి. తర్వాత దాంతోపాటు ఇంకా ఏ విధంగా పొదుపు అయితే చేయాలి చూద్దాము. ఒక రెండు భాగాలు అయితే ఒక విధంగా పొదుపు చేయాలి, ఇంకో భాగం ఇంకో విధంగా. ఈ రెండు భాగాల్లో కూడా ఒకటి నుంచి పన్నెండు వరకు ఒకలాగా, పదమూడు నుంచి ఇరవై నాలుగు వరకు మనం మొదట ఎలా చేసామో అలా అయితే పొదుపు చేసుకుందామండి. ఏం లేదండి, కొంచెం ఆడుతూ పాడుతూ ఈ పొదుపు అయితే చేసుకోవచ్చు మనం. ముందు మనం ఈ పది రూపాయలతో అయితే పొదుపు మొదలు పెడదాము. అలాగా పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు అలా పన్నెండు రోజు వరకు పదిహేను రూపాయలు అలా పెంచుకుంటూ పోదాము. అంటే పది ఇరవై ముప్పై నలభై యాభై అలాగా నూట ఇరవై రూపాయలు వచ్చే వరకు పొదుపు చేసుకుందాము. నూట ఇరవై రూపాయలు వచ్చిన తర్వాత మళ్ళీ పది ఇరవై ముప్పై నలభై యాభై అలాగా పొదుపు చేసుకుందాము. తర్వాత చివరిలో ఆరు రోజులు మాత్రం యాభై ఐదు రూపాయలు అయితే పొదుపు చేసుకుందాము. మొత్తం ఈ ఆరు రోజులు కూడా యాభై రూపాయలు. అందుకనే చెప్పానండి నేను రెండు భాగాలు ఒక విధంగా, ఒక భాగం మాత్రం సపరేట్గా అని. ఈ ఆరు రోజులు యాభై ఐదు రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనము పొదుపు అన్నది చేయడం అలవాటు చేసుకుంటే కనుక మనకి ఆ రోజుల్లో కుదరకపోయినా సరే ఎలాగోలాగా ఎంతో కొంత పొదుపు అయితే చేసుకుంటాము. ఎందుకంటే అది మనకు అలవాటు అయిపోయింది కాబట్టి. ఏ పనైనా మనకు అలవాటు అయిపోయినప్పుడు ఆ పనిని మనం క్రమం తప్పకుండా అయితే చేస్తాము. ఈ పొదుపును కూడా మనం అలాగే ఆ విధంగానే అలవాటు చేసుకున్నామనుకో ఆ విధంగా ప్రతిరోజు చేయగలుగుతాము. అయితే పన్నెండు రోజులు మనము పొదుపు చేసుకున్నాం కదండి. ఆ పన్నెండు రోజులు పొదుపు చేసుకున్న డబ్బులు ఎంత అవుతాయంటే ఏడు వందల ఎనభై రూపాయలు అయితే అవుతాయి. అలాగా రెండు భాగాలు కలిపి పొదుపు చేసుకున్నాం కదండి ఒకే విధంగా, అప్పుడు పదిహేను వందల అరవై రూపాయలు అవుతాయి. యాభై ఐదు రూపాయలు పొదుపు చేసుకున్నాం కదా ఆరు రోజులు, అవి మూడు వందల రూపాయలు అవుతాయి. అంటే మొత్తం పద్దెనిమిది అరవై రూపాయలు అయితే అవుతాయండి నెలకి మనం పొదుపు చేసుకుంది. అలాగా ఈ సంవత్సరం అంతా పొదుపు చేసుకుంటే మనం ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. కానీ మనం మనం ఏమనుకున్నాము, లక్ష డెబ్బై ఏడు వేలు రూపాయల వరకు మనం పొదుపు చేసుకోవచ్చు అని అనుకున్నాం కదా. అది ఎలాగా చూద్దాము. ఈ ఐదు సంవత్సరాల్లో కనుక మనం ఆర్డీ కనుక చేసినట్లయితే కనుక నెలకి పంతొమ్మిది వందలు చొప్పున మనం పొదుపు చేసుకున్న నెలకి పంతొమ్మిది వందలు చొప్పున ఆర్డీ చేసినట్లయితే మనకి లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలే అవుతుంది. కానీ మనం దాన్ని లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల ఏడు రూపాయలు ఎలా చేసుకోవాలో చూద్దాము. మనము ఇలాగా ఐదు సంవత్సరాలు కనుక పొదుపు చేసుకుంటే మనం ఏదైనా ఒక చిట్ ప్లాన్ చేసుకోవాలి. అది కూడా పాతికేసి వేల రూపాయల చిట్ అయితే ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నెలకి పంతొమ్మిది వందల వరకు పొదుపు చేసుకుంటున్నాం కదండి. మనకి ఈ కట్టుబడి అన్నది పాతిక వేలకి అయితే పది నెలల చిట్ అయితే కట్టుబడి అనేది మనకి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మూడు వందలు రెండు వేల రెండు వందల లోపు వస్తుంది. కాబట్టి ఇలా పాతిక వేలు చిట్ ప్లాన్ చేసుకుంటే మనం పది నెలలు అయితే పాతిక వేలు చిట్టు అనేది అవుతుంది. అట్లాగా మనకి ఐదు సంవత్సరాల్లోని అరవై నెలలు కాబట్టి ఐదు సంవత్సరాలకి ఈ అరవై నెలల్లో మనము పాతిక వేలు చిట్టు అనేది ఆరు సార్లు అయితే వేసుకోగలుగుతాము. అంటే మనం మొత్తం మన డబ్బుల రూపంలో అయితే లక్ష యాభై వేల రూపాయలు అయితే savings అయితే చేసుకోవచ్చు. మనం దాన్ని ఎట్లా అంటే ఎఫ్డీస్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఒక పది నెలలు చిట్టు అవ్వగానే మనకి ఫస్ట్ చిట్టు అందగానే మనం ఎఫ్డీ కనుక వేసినట్లయితే బ్యాంక్లో లేదా పోస్ట్ ఆఫీస్లో అయినా సరే ఎక్కడైనా ఫిక్స్డ్ డిపాజిట్ కనుక మనం చేసుకున్నట్లయితే ఆ పాతిక వేలకి ఒక ఐదు సంవత్సరాలలో మనకి ఏమవుతుందంటే ముప్పై నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే వస్తుంది. మనం సెకండ్ చిట్ అందుకున్నప్పుడు అది నాలుగు సంవత్సరాలే ఎఫ్డి చేసుకుందాం, అప్పుడు ముప్పై రెండు వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు అయితే అవుతుంది. మనం థర్డ్ చిట్ అందుకున్నప్పుడు ఆ పాతిక వేలని ఇంకో ఎఫ్డి చేసుకుందాం, అప్పుడు ముప్పై వేల చిల్లర వరకు అదవుతుంది. తర్వాత ఫోర్త్ చిట్ అందుకున్నప్పుడు దాన్ని టూ ఇయర్స్కి అయితే ఎఫ్డి చేసుకుందాం, అప్పుడు అది ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయి అవుతుంది. తర్వాత ఐదోసారి మనం చిట్టా అందుకున్నప్పుడు దాన్ని కూడా ఒక్క సంవత్సరానికి మాత్రమే ఎఫ్డి చేసుకుందాం, అప్పుడు ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు అవుతుంది.
ఇంకా లాస్ట్ చిట్ అందుకున్నప్పుడు మనం ఇంకా ఏ ఎఫ్డి చేయకుండా ఉంచుకొని మొత్తం ఆ పాతిక వేలు కూడా కలుపుకుంటే కనుక మనకి మొత్తం ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనకి మొత్తం లక్ష డెబ్బై ఏడు వేల మూడు వందల చిల్లర వరకు అయితే అవుతుందండి. ఇదండి మనం చిన్న మొత్తంలో పొదుపు చేసుకొని నెల నెల దాన్ని పెద్ద మొత్తం అనేది ఎలా చేసుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.